అందరికీ నమస్కారం అండి. శ్రీ గాయత్రి భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు Siva puranam ఆధారంగా daksha yagnam, శివుని తాండవం గురించి తెలుసుకుందాం. దేవతలందరూ వచ్చిన యజ్ఞం. బ్రహ్మ, విష్ణువు, ఋషులు, ఇంద్రాది దేవతలందరికీ ఆహ్వానం ఉంది. కానీ ఈ సృష్టికి మూలమైన పరమశివునికి ఆహ్వానం లేదు. ఆ అవమానమే ఒక తండ్రిని రాక్షసుడిగా మార్చింది. ఒక భార్యను యోగాగ్నిలో లయమయ్యేలా చేసింది. మరియు ప్రళయానికి దగ్గరగా తీసుకువచ్చి తాండవాన్ని సృష్టించింది. దక్షుడు బ్రహ్మదేవుని మానసపుత్రుడు. అతనికి గొప్ప యజ్ఞకర్తగా పేరు. అతని కుమార్తె సతీదేవి సాక్షాత్తు ఆదిశక్తి స్వరూపం. ఆమె పరమశివుణ్ణి తండ్రికి ఇష్టం లేకపోయినా వద్దు అని చెబుతున్నా కూడా భర్తగా స్వీకరించింది. దక్షుడు ఒక విషయం అంగీకరించలేకపోయాడు. తన కుమార్తె sati సాక్షాత్తు ఆదిశక్తి స్వరూపమని, ఆమెకు పరమశివుడే సమానుడని అతని అహంకారం ఒప్పుకోనివ్వలేదు. శివుడు యజ్ఞ ఫలాపేక్ష లేనివాడు, యజ్ఞక్రియలకు అతీతుడైన పరబ్రహ్మ స్వరూపుడు. దక్షునికి ఇది నచ్చలేదు. దక్షుడు మహాయజ్ఞం ప్రారంభించాడు. అందరికీ ఆహ్వానం పంపించాడు. కానీ శివునికి మాత్రం పంపలేదు. ఇది మర్చిపోయిన తప్పు కాదు, ఇది అహంకారంతో చేసిన అవమానం. సతీదేవి యజ్ఞానికి వెళ్ళాలని కోరింది. శివుడు హెచ్చరించాడు, ఆహ్వానం లేని చోటికి వెళ్ళడం అవమానం అని. కానీ తండ్రి ఇంటిపై ఉన్న మమకారం సతిని ఆపలేకపోయింది. యజ్ఞమండపంలో దేవతలందరూ ఉన్నారు. కానీ శివుని స్థానం ఖాళీ. దక్షుడు శివుణ్ణి నిందించాడు. ఆ మాటలు sati హృదయాన్ని చీల్చేశాయి. పరమశివుడు వద్దు అని చెప్పినా వచ్చి అవమానం పడింది. తన భర్తని నిందించడం ఆమె తట్టుకోలేకపోయింది. ఆమె ఒక్క మాట చెప్పింది, నీకంటే నా భర్త చాలా గొప్పవాడు అని. అలాగే తను ఆదిశక్తి స్వరూపమని చెప్పింది. అలా చెప్పినా కూడా దక్షుడు శివుని నిందించడం, అందరి ముందు అవమానపరచడం వలన తన భర్త మాట వినకుండా వచ్చినందుకు శివనింద విన్న దేహంతో తిరిగి వెళ్ళలేక యోగాగ్నిలో తన దేహాన్ని త్యాగం చేసింది. ఈ వార్త శివునికి చేరింది. అక్కడే మహాదేవుడు మౌనంగా మారాడు. ఆ మౌనమే భయంకరం. తన జటను పీకి నేలపై విసిరాడు. అది వీరభద్రునిగా మారింది. వీరభద్రుడు యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. దేవతలు ఓడిపోయారు. ఇంద్రుడు పారిపోయాడు. దక్షుడి శిరస్సు ఖండించబడింది.
శివుడు సతీదేవి దేహాన్ని భుజాలపై పెట్టుకుని తాండవం ప్రారంభించాడు. దిక్కులు పిక్కటిల్లేటట్లు రోదిస్తున్నాడు. భూమి కంపించింది. సృష్టి నిలిచిపోయింది. శివుని తాండవం వల్ల సృష్టి వినాశనానికి దగ్గరగా రావటంతో లోకక్షేమార్థం విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని విభజించాడు. ఆ భాగాలే శక్తిపీఠాలుగా మారాయి. అప్పుడు దేవతలందరూ శివుణ్ణి శర దక్షుణ్ణి బతికించమని. అప్పుడు శివుడు దక్షునికి మేకతల పెట్టి ప్రాణం ఇచ్చాడు. అహంకారం కరిగిపోయింది. శివుడు కోపించలేదు, అహంకారాన్ని తుడిచివేశాడు. భక్తి లేని యజ్ఞం శూన్యం అని మనకు ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే వెంటనే గాయత్రి భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.